అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరపు నుంచి గుండెలు పగిలే వార్తలు వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీరు వారికి సహాయం చేయడం అనేది జరుగుతుంది. మీరు చాలా పెద్ద మనసు, అందరికీ సహాయం చేసేటటువంటి మీ గుణం మెప్పును పొందబోతుంది. ఈరోజు మీరు మాత్రము గౌరవ ప్రతిష్టలు పెంచుకునే అన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అందరి సహాయం చేయడానికి మీరు ముందుగా అడుగు వేస్తారు. ఎవరికైనా సరే మీ యొక్క సహాయం చేసేటటువంటి మీ గుణం కారణంగా మీ గౌరవ ప్రతిష్టలు పెరగబోతున్నాయి. మీరు ఈరోజు పెండింగ్లో ఉన్న పనులను కూడా పూర్తి చేయడానికి ఒక ప్రణాళిక కూడా తయారు చేస్తారు. ఇక లక్ష్యంపై పూర్తి దృష్టిని కొనసాగిస్తారు. విధాన నియమాలను అనుసరిస్తూ నడిచే ప్రయత్నాలు జరుగుతాయి. కుటుంబంలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. మూడో వ్యక్తి యొక్క జోక్యం అనుమతించకండి. ప్ర ఈరోజు పెద్ద మనుషులతో కలిసే అవకాశాలు ఉన్నాయి. పెద్ద వ్యక్తులతోటి చర్చించడం కారణంగా మీకు వ్యాపారంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి ఒక మార్గం కూడా ఈ రోజు లభిస్తుంది. అందరి సహకారంతో మీరు ముందుకు సాగగలుగుతారు. సులభమైన ప్రయత్నాలకు ప్రేరణ అనేది ఈ రోజు లభిస్తుంది. పని వ్యాపారాలకు కావలసిన ఫలితాలు కూడా ఈ రోజు లభిస్తాయి. వాణిజ్య విషయాల్లో ప్రభావవంతంగా అయితే రోజు ఉంటాయి. అడ్డంకులు స్వయంచాలకంగా తొలగించబడతాయి మరియు పని పరిస్థితులు కూడా ప్రాజెక్టులు కూడా మెరుగుపడడం ప్రారంభమవుతాయి. అందరి సహోద్యోగుల మద్దతు అయితే ఈ రోజు లభిస్తుంది. ఉన్నతాధికారుల నమ్మకాన్ని కూడా గెలుచుకుంటారు. ఉత్సాహంగా ముందుకు సాగగలుగుతారు. ఈ రాశి వారు మాత్రము విధానాన్ని అమలు చేస్తూ నడుస్తారు. హేతుబద్ధంగా ఉంటారు. మరి ఎవరి ఎవరి మనసు నొప్పించరు. ముక్కుకు సూటిగా పోయేటటువంటి మీ గుణం ఈ రోజు కారణంగా ఒక మీ యొక్క ప్రేమికుల యొక్క మధ్య ఉన్నటువంటి ఆటంకాలు, విభేదాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈరోజు మీరు మాట్లాడేటప్పుడు మృదువుగా, ప్రేమగా బయట పెట్టడం ద్వారా మాత్రమే మీ విషయాలు మరి పరిష్కారం అవుతాయి. దాని ద్వారా మాత్రం మీకు ప్రయోజనం చేకూరుతుంది. లేకపోతే గొడవలు అవుతాయి ప్రేమికుల మధ్య. శత్రువుల గురించి అజాగ్రత్తగా ఉండకండి. శత్రువులు మాత్రము మరి సైలెంట్గా ఉన్నట్లు అనిపిస్తారు, కానీ వారు మాత్రం మీకు అన్ని విధాలుగా హాని తలపెట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలతోటి సలహాలు తీసుకుంటూ బయటకు నడవండి. ఈరోజు జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాల లాభాల పరిస్థితి కోసం మీకు లాభ మరి మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అందరితో కూడా మరి వివాహ జీవితంలో ఉన్నటువంటి తేడాల గురించి మాట్లాడకండి. ఎవరితో కూడా మీకు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఏదైనా సమస్యల గురించి రోజు మీరు చర్చించకూడదు. భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే ఈ విషయాల గురించి చర్చించుకోవాలి. వాటిని పరిష్కరించుకునే ప్రయత్నాలు చేయాలి. అప్పుడు మాత్రమే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఈ గొడవలు అనేవి పరిష్కారం అయిపోతాయి. అన్ని సమస్యల నుండి బయటకు రాగలుగుతారు. లక్కీ సంఖ్య పదమూడు మరియు లక్కీ కలర్ అయితే గులాబీ. ఈరోజు పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. ఓం నమో వెంకటేశ అని నూట ఎనిమిది సార్లు జపించండి. శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.